నేనైతే ఇప్పుడు పొలం పనులకి ఉపయోగపడే పొలికట్ట మండలు కడుతున్నా, చూద్దాం రండి. చాలా సంవత్సరాలు అయింది కట్టి. ఇవి చక్కగా మండిలాగా పెట్టి బరువు పెట్టానండి, చక్కగా అణిగిపోయినాయి. ఏదో వరకు పొలాల్లో కళ్ళాలు ఊడ్చుకోవటానికి ఉపయోగించేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ట్రెండ్ మార్చేసారండి, బయట వాకిళ్ళు ఊడ్చుకోవటానికి ఉపయోగిస్తున్నారు. ట్రెండ్లు మార్చేసేస్తారు అన్నీ. చూసారా చక్కగా పులికట్ట మండ ఎట్ట తయారైందో. దీన్ని మళ్ళీ కట్టాలి తాళ్ళు పెట్టి. ఇగో వీటితోనే చుట్టేసి చక్కగా కట్టేసా. కట్టి బరువులు పెట్టా. బరువులు అంటే ఏం లేదు, రెండు సిమెంట్ రాళ్ళు పెట్టా అంతే, ఒక చెక్క పెట్టి. ఇదివరకు అయితే పొలాల్లో కళ్ళాలు ఊడ్చుకునే వాళ్ళం అండి వీటితో, వ్యవసాయ పొలాల్లో. ఇప్పుడైతే వాకిళ్ళు ఊడటానికి చేయమన్నారు, వాకిలు ఊడ్చుకుంటారంట. దీన్ని కూడా డిఫరెంట్గా చేద్దామని నేనైతే తయారయ్యా. మీరు కూడాను ఎలా చేస్తానో చూడటానికి రెడీగా ఉండండి, చూస్తుండండి, ఓకేనా? ఈ ఎండటానికి టైమే లేదండి, ఎండ ఎక్కువ వస్తే రెండు మూడు రోజులు సరిపోద్ది. చూసారా చక్కగా ఎలా వచ్చిందో అసలు. ఇది కళ్ళాలు ఊడిసేవాళ్ళం, ఒడ్లు కానీ మినువులు కానీ కళ్ళాలు. ఇదివరకు పట్టాలే లేవండి, బట్టాలు ఉండేవి కాదు. మొత్తం సదును చేసి కళ్ళంలాగా చేసి ఆ మట్టిలో నీళ్లు జల్లి ట్రాక్టర్లతో కానీ ఎడ్ల బళ్ళతో కానీ రౌండ్గా తిప్పి కుప్పలు ఉండేవి. కరెక్ట్గా సంక్రాంతి పండగ రోజు లేకపోతే ఆ ముందు రోజుల్లోనే కుప్పలు నూరు పెట్టేవాళ్ళం. కుప్పలు నూరు చేసి చక్కగా ఇటు ఊడ్చేవాళ్ళం. ఇంతంత మట్టిగడ్డలు కూడా వచ్చి ఆ మట్టిగడ్డలు కూడా ఏడుతుండేవాళ్ళం ఆ వడ్లల్లో కానీ మినువుల్లో కానీ. ఇప్పుడు అట్లా ఏమీ లేదు, అంతా రెడీమేడ్ అయిపోయింది. పట్టా వేయటం, లాగేయటమే, మిషన్లో వడ్లు ట్రాక్టర్ మీద పోసేయటమే. ఓకే.
ఇవి అయితే ముళ్ళు బాగా గుచ్చుకుంటాయండి. ఇవి అయితే చేతులు కూడా గుచ్చుకుంటాయి కాయలు, చిన్న ముళ్ళులా ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ ఇడిపోకుండా ఉండాలని ఇలా కట్టి బరువులు పెట్టా, చక్కగా సెట్ అయిపోద్దని. చక్కగా సెట్ అయింది. ఓకే, రెడీ అయిపోయింది. దీన్ని కొద్దిగా బాధేద్దాం, కాయలు రాలిపోతాయి. ఓకే, ఇదొకటి, ఇదొక రెండు చేద్దాం, కొద్దిగా ఎక్కువ ఉన్నాయిగా. ఇది వెరైటీగా చేస్తాయి ఈ రెండింటిని. మనం ఏది చేసినా ఒక డిఫరెంట్గా చేస్తుంటాం. మీరు అంటారు చూసారా, లేటుగా చేసినా లేటెస్ట్గా చేయాలని. కొంతమంది నవ్వుకుంటుంటారు, కానీ నేను పట్టించుకోను నవ్వుని. నా పని నేను చేసుకుంటూ పోతుంటా. చేయటం కరెక్టే కదా, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవటమే, మన మనసుకు నచ్చింది చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అబ్బా, ఒకటి రెడీ చేస్తున్నాను. ఇక్కడ ఒకటి కట్టాం కదా, ఇక్కడ రెండు కట్టాలి, ఇంకొకటి ఇక్కడ మూడు కట్టాలి. అప్పుడే అది పోలికట్ట మండ అయ్యిద్ది.
అన్నీ చేయాలనుకుంటా, అన్నీ కొద్దిగా కష్టంతో కూడుకున్న పనులు అవుతాయి నాకు. చూసారా ఎట్లా వచ్చిందో? ఇప్పుడు ఇంకొక కట్టు ఈ దగ్గరే చూసుకొని మూడు రావాలి దీనికి. అదే మళ్ళీ సెంటర్లో. ఓకే, మళ్ళీ ఇక్కడ. ఓకే, మళ్ళీ ఇక్కడ. ఓకే, చూసారా వచ్చేసింది రౌండ్. ఇప్పుడు దీన్ని టైట్ చేద్దాము. టైట్ లాక్కుందాం దీన్ని, ఇలా టైట్ లాక్కోవాలి. అయిపోయింది. ఓకేనా? ఓ పుల్లకట్ట మనం తయారు చేస్తాము వాళ్ళకి. ఓకేనా? చీపురి గొట్టం, పాత చీపురి, వాడేసిన చీపురిని పాడైపోయినాక ఇదంతా పోయినాక దీన్ని కూడా వాడుతున్నా నేను. పిన్నులు కొడుతున్నారు. ఇదివరకు అంతా తీగలు చుట్టేవాళ్ళు, ఇప్పుడు పిన్ను మిషన్ వచ్చింది. సపక్ సపక్ నువ్వు పిన్ను కొడితే అయిపోయింది. చీపురు చూడండి ఎంత బాగుందో, ఏ ఎడకు ఉంది వాళ్ళు అమ్మేది ఏ ఎడకి. ఇది కొద్దిగా గొట్టానికి గ్రిప్ ఉండటానికి కొద్దిగా లావుగా ఉంటుందని కడుతున్నా. మొత్తం గొట్టంలోకి ఎక్కువ పొలంలో.
ఇదిగోండి అయిపోయింది. చీపుర్లు కొనడానికి కొంటా కదండి, మన కోళ్ళు ఉన్నాయి కదా, ఆ కోళ్ళ దగ్గర కొద్దిగా గూళ్ళల్లో క్లీన్ చేయడానికి కొంచెం ఇవి బాగుంటాయి, గట్టిగా ఉంది. ఇదిగో పొలికట్ట మనకు తయారైంది చూసారా ఇది. ఓకే, దీన్ని ఇదిగో ఇలా ఊడవాలి. కళ్ళాలు ఊడిచేటప్పుడు ఇదిగో ఇలా ఊడుతారు. ఇలా పట్టుకొని చెయ్యి పైన, ఈ చెయ్యి కింద, ఇలా ఎలా ఊడుతారు ఒడ్లు చూసారా, మొత్తం శుభ్రంగా అయిపోద్ది. ఇది డిఫరెంట్ స్టైల్, స్టైల్ మార్చేసా చూసారండి. ఇంకోటి రెడీ చేసా చీపురు. ఇది చక్కగా పూసుకోవచ్చు చూసారా, ఇది లెక్క. ఓకే, కొత్త కొట్టేద్దాం. అయిపోయింది, చక్కగా చీపురు అయింది. ఈ పొలికట్ట మండలు కదండి, గొట్టం చిన్నగా ఉంది, అందుకనే ఈ దిగ్గొట్టేటప్పుడు పగిలిపోయినాయి. బైండింగ్ వైరేసి గట్టిగా చుట్టేసా. నేనేం చేస్తానంటే మన కాంక్రీట్ టేపులు ఉంటాయి కదా, దాని టేప్ చుట్టేస్తా. టేప్ చుట్టేస్తే నీట్గా ఉంటుంది, ఇంకా స్టాండర్డ్గా అయిపోద్ది. ఓకే, ఈ మొత్తం రెడీ చేసేసి మా ఇంటామెకి ఇస్తాను. మా ఇంటామె ఎలా ఊడ్చుద్దో చూద్దాం.
ధనుర్మాసం వచ్చింది కదా, నేను ఎప్పుడు పేడకల్లా చల్లేసి ముగ్గులైతే వేస్తూ ఉంటా. నాకు వచ్చిన ముగ్గులే మీకు చూపిద్దామని చేస్తున్నా. ఇది మా ఆయన గారు కట్టిన చీపురు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒక్క విషయం మాత్రం మర్చిపోకుండా చేయండి, చూసిన వాళ్ళు మాత్రం లైక్ కొట్టండి. మీ లైక్ కొడితేనే మాకు ఆదరణ. ఓకేనా? Okay, thank you. Like చేయండి.